బైబిల్ చెప్తాది చూడండి, వారి హృదయము ఎప్పుడు ప్రభు వైపుకు తిరుగునో అప్పుడు ప్రభువు వారి ముసుగును తీసివేయును అని వాక్యం సెలవిస్తాది. అంటే మనందరికీ కూడా ముసుకుంది. మనకున్నటువంటి ముసుగును బట్టి ఆ మహిమగల దేవుణ్ణి చూడలేకపోతూ ఉన్నాం. మనకున్న ముసుగును బట్టి ఆ గొప్ప దేవుణ్ణి వినలేకపోతూ ఉన్నాం. మనకున్న ముసుగు పేరేమిటంటే పాపపు ముసుగు. ప్రియులారా, ఈ ముసుగు మనము అమ్మ కడుపున పుట్టినప్పటి నుండి ఉంది. ఈ విషయాన్ని భక్తుడైన దావీదు చెప్పాడు. నా తల్లి గర్భంలో నేను పుట్టినప్పుడే నేను పాపముతో పుట్టాను, నా తల్లి నన్ను పాపములోనే ప్రసవించాది అని చెప్పాడు. దయచేసి గమనించాలి, ఆయన తల్లే కాదు, నా తల్లి కూడా నన్ను పాపములోనే కన్నది. కాబట్టి నేను జన్మతః పాపినే, నాకు పాపమనే ముసుగు ఉంది. ఈ పాపమనే ముసుగు 10 సంవత్సరాలు గడిచినా, 20 సంవత్సరాలు గడిచినా, 30 ఏండ్లు గడిచినా పాపమనే ముసుగు నాకు అడ్డుగానే ఉంది. అందుకని అపోస్తలుడైన పౌలు కొరింథీ పట్టణంలో ఉన్న విశ్వాసులతో మాట్లాడుతూ, మీ హృదయము ప్రభు వైపుకు తిప్పండి అని అన్నాడు. నీ హృదయము ప్రభు వైపుకి ఎప్పుడు తిప్పుతావో అప్పుడు ఆయన నీ ముసుగును తీసివేస్తాడు అని అంటాడు. ఈ రోజున ఈ స్థలంలో కూర్చున్న బిడ్డలందరూ కూడా మీరంటారు, మేము ప్రభు వైపుకే తిరిగాము, మేము ప్రభువునే చూస్తున్నాము అని మనం అంటాం. నిజమే. దయచేసి గమనించాలి, ఈ రీతిగా వచ్చి కూర్చొని ప్రభువా అని పాడడం కానీ, ప్రార్థించడం కానీ, వాక్యం వినడం కానీ ప్రభు వైపు తిరగడం కాదు. ఈ రీతిగా వచ్చి కూర్చొని మనము దేవుని ఆరాధించడం, దేవుని స్తుతించి సేవించడం, ఇవన్నీ కూడా మనం తిరిగాం. అయితే మనము తిరిగినంత మాత్రాన ఆ కృపగల దేవుణ్ణి చూడలేం. అందుకని అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, మీరెంతో మంది వస్తున్నారు, వేల మంది, వందల మంది, పదుల సంఖ్యలో వస్తున్నారు. నిజంగా ప్రభు మీ పాపమనే ముసుగును తీసివేయాలి అంటే మీరు కాదు ప్రభు వైపు తిరగాల్సింది, మీ హృదయము ప్రభు వైపు తిరగాలి. మన హృదయము ప్రభు వైపు తిరగాలి. ప్రభు వైపు ఎవరి హృదయం తిరుగుతుందో అప్పుడు ప్రభు వారి ముసుగును తీసివేస్తాడు. మన హృదయం ప్రభు వైపు తిరగకపోతే మన పాపమనే ముసుగు ఆయన తీసివేయలేడు.